ఓం అన్నపూర్ణాయ నమః. పచ్చి మామిడికాయతో కేవలం 5 నిమిషాల్లో రెండు రకాల చట్నీస్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మామిడికాయ కొబ్బరి చట్నీ చేసుకోవటం కోసం మిక్సీ జార్లో 1 కప్పు కొబ్బరి ముక్కలు, 3 వెల్లుల్లి, అరకప్పు పచ్చి మామిడికాయ ముక్కలు, 4 నుండి 5 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ సిమ్లో పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడవగానే హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీ వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా mango and coconut chutney ready అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ చట్నీ కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మామిడికాయ ఇంకా ఉల్లిపాయ కాంబినేషన్తో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పావు కప్పు పచ్చి కొబ్బరి, 4 వెల్లుల్లి యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన ఆనియన్స్ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి 1 కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి కూడా తాలింపు యాడ్ చేసుకోవాలండి. దానికోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత ఇవి కాస్త వేగాక ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో చట్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా మ్యాంగో అండ్ ఆనియన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ చట్నీ రైస్ are tiffins దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, పచ్చి మామిడికాయతో రెండు రకాల టేస్టీ చట్నీస్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.